సంస్కృతిని తెలంగాణ అన్ని వర్గాల ప్రజలు జరుపుకునేటువంటి ప్రకృతి పండుగ బతుకమ్మ పండుగ. అధర్మం మీద ధర్మం, అన్యాయం మీద న్యాయం విజయం సాధించినటువంటి గొప్ప రోజుగా భావించినటువంటి విజయదశమి పండుగ సందర్భంగా అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మా దత్తన్న ఆ సాంప్రదాయాన్ని, ప్రజలు మరిచిపోతున్న సాంప్రదాయాలని, మానవ సంబంధాలని పరిపుష్టం చేసే దాంట్లో గొప్పగా తోడ్పాటు అందిస్తుందని చెప్పి భావిస్తా ఉన్నాం. మేము వెనకడ వినేది ఫ్యాక్షన్ రాజకీయాలు ఉన్న కాడ ఒక ఇంటి మీద వాళ్ళ కాకి ఇంకో ఇంటి మీద వాలకూడదని చెప్పి వినేది మేము. కానీ ఇవాళ ప్రజాస్వామ్యం డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత గొప్పగా పడవెళ్ళాల్సినటువంటి ప్రజాస్వామ్యం మళ్ళీ ఒక పార్టీ నాయకులు ఇంకొక పార్టీతో మాట్లాడకూడదని, మాట్లాడితే ఏదో తప్పు చేసినట్టుగా భావించినటువంటి ఈ రోజులలో మా దత్తన్న అన్ని పార్టీల వాళ్ళని కూడా ఒక వేదిక వేదిక మీద కలపడమే కాదు, మాట్లాడించేటువంటి గొప్ప సంస్కారాన్ని, సంస్కృతిని సమున్నతంగా నిలుపుతున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు ఆయురారోగ్యాలతో గొప్పగా జీవించి ఈ alai balai కార్యక్రమాన్ని హైదరాబాద్ గడ్డ మీద మరిన్ని సంవత్సరాలు జరుపుకునే భాగ్యం కలగాలని, మీ alai balai కార్యక్రమం ఇవాళ ఉన్నటువంటి ఈ రాజకీయాల్లో ఒక గొప్ప స్ఫూర్తిని, మానవ సంబంధాన్ని రాజకీయ పార్టీల మధ్య కావచ్చు, నాయకుల మధ్య ఒక మానవ సంబంధాన్ని పరి పరిపుష్టం చేసేదానికి దోహదం అందిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి బతుకమ్మ పండుగ, దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ.